People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
శాస్త్రోక్తంగా జీయంగార్ల చాతుర్మాస దీక్ష సంకల్పం. దేశవ్యాప్తంగా ఓటర్ జాబితా సవరణ. త్వరలోనే భారత్లో స్టార్ లింక్ ఇంటర్నెట్ సేవలు. అన్ని రైల్వే కోచ్లలో సీసీటీవీ కెమెరాలు. శుభాంశు శుక్లా నేడు తిరుగు ప్రయాణం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఆదివారం శ్రీ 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 పెద్దజీయంగారి చాతుర్మాస దీక్ష సంకల్పం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. శ్రీ వైష్ణవ సంప్రదాయకర్త రామానుజాచార్యుల పారంపర్యంలో చాతుర్మాస దీక్ష విశేషమైంది. పెద్దజీయర్ స్వామి మఠంలో కలశ స్థాపన, కలశ పూజ, విశ్వక్సేనారాధన, మేదిని పూజ, మృత్సగ్రహణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సేకరించిన పుట్టమన్నుకు ప్రత్యేక పూజలు నిర్వహించి చాతుర్మాస సంకల్పం స్వీకరించారు. అనంతరం పెద్దజీయం గారు తిరుమల బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కన గల జియం గారి మఠం వద్ద నుంచి చిన్నజీయం గారు ఇతర శిష్య బృందంతో బయలుదేరారు. తిరుమల క్షేత్ర సంప్రదాయాన్ని పాటిస్తూ స్వామి పుష్కరిణి, శ్రీ వరాహస్వామి వారి బాలాలయాన్ని సందర్శించారు. అక్కడి నుంచి మంగళ వాయిద్యాలతో శ్రీవారి ఆలయానికి విచ్చేశారు. శ్రీవారి ఆలయ మహాద్వారం వద్ద TTD chairman BR Naidu, EO J Shyamalarao, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఇతర ఆలయ అధికారులతో కలిసి సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. జిఎం గారు శ్రీవారిని దర్శించుకున్న తర్వాత పెద్ద జిఎం గారికి మేల్చాటు వస్త్రాన్ని, చిన్న జిఎం గారికి నూలు చాటు వస్త్రాన్ని బహూకరించారు. బీహార్ తర్వాత దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో ఓటర్ జాబితా సవరణ వచ్చే నెల నుంచి మొదలవుతుందని కేంద్రం ఎన్నికల సంఘం తెలిపింది. నేషనల్ ఇంటెన్సివ్ రివిజన్ కోసం చేపట్టాల్సిన ఇంటింటి సర్వే కోసం తమ యంత్రాంగాన్ని సన్నద్ధం చేస్తున్నట్టు ప్రకటించింది. బీహార్లో ఓటర్ జాబితా సవరణపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించగా, ఈ ప్రక్రియ చేపట్టే అధికారం ఈసీకి ఉందని తీర్పు చెప్పింది. దీంతో దేశవ్యాప్తంగా సవరణ ప్రక్రియ నిర్వహించేందుకు ఈసీ ఏర్పాట్లు చేస్తుంది. దీంతో ఈసీలు చివరిసారి సమగ్ర సవరణ చేపట్టిన అనంతరం ప్రచురించిన జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతున్నారు. కాగా బీహార్ ఓటర్ల జాబితాలో నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్కు చెందిన అక్రమ వలసదారుల పేరు పెద్ద ఎత్తున ఉన్నట్లు తేలింది. Elon Musk company Starlink satellite ఆధారిత ఇంటర్నెట్ సేవలు త్వరలో భారత్లో మొదలు కానున్నాయి. సేవలను ప్రారంభించేందుకు స్టార్లింక్ తుది ఆమోదాన్ని పొందింది. ఇప్పటికే స్టార్లింక్ సేవలు 100 కంటే ఎక్కువ దేశాల్లో అందుబాటులో ఉన్న విషయం తెలిసిందే. లైవ్ స్కై వ్యూతో ఎక్కడైనా సేవలు పనిచేయనున్నాయి. దాంతో భారత్లో అత్యంత మారుమూల ప్రాంతాల్లోనూ ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులోకి రానుంది. Indian National Space Promotion and Authorisation భారతదేశంలో 5 సంవత్సరాల పాటు వాణిజ్య కార్యకలాపాల కోసం స్టార్లింక్కు ఆమోదం తెలిపింది. 2030 జూలై 7 వరకు చెల్లుబాటు కానుంది. కంపెనీ జెన్ 1 ఉపగ్రహాల ద్వారా సేవలను అందించనున్న భారత్లో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అందించేందుకు అనుమతి పొందిన మూడో కంపెనీగా స్టార్లింక్ నిలిచింది. ఇంతకు ముందు వన్వెబ్, జియోకు అనుమతి లభించింది. లైసెన్స్ మంజూరైనప్పటికీ స్టార్లింక్ ఇంకా గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మించాల్సి ఉంటుంది. అలాగే స్పెక్ట్రమ్ను పొందడంతో పాటు భద్రతా స్టాండర్డ్ తనిఖీలను సైతం పూర్తి చేయాల్సి ఉంటుంది. రాయిటర్స్ నివేదిక ప్రకారం ఈ ఏడాదిలోనే స్టార్లింక్ సేవలు ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. స్టార్లింక్ ఫైబర్ ఆప్టిక్ వంటి గ్రౌండ్ ఆధారిత మౌలిక సదుపాయాలపై ఆధారపడి నడవదు. వేల కొద్ది ఉపగ్రహాల నెట్వర్క్ ద్వారా శాటిలైట్ ఇంటర్నెట్ అందుతుంది. ఇవి లేజర్ ద్వారా ఒకదానితో అనుసంధానమవుతాయి. వేగంగా ఇంటర్నెట్ను అందిస్తుంది. స్టార్లింక్తో జియో ఒప్పందం కుదుర్చుకుంది. రిటైల్ స్టోర్లలో డివైజ్లను విక్రయించాలని యోచిస్తుంది. మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ అందించడానికి స్టార్లింక్తో సైతం ఎయిర్టెల్ ఒప్పందం చేసుకుంది. భారతదేశంలో Starlink BSNL direct to device పేరుతో పోటీ ఇస్తుంది. శాటిలైట్, మొబైల్ నెట్వర్క్లను కనెక్ట్ చేయడం ద్వారా ఆండ్రాయిడ్ డివైజ్లతో నేరుగా ఇంటర్నెట్ సేవలను అందించే సేవలపై కంపెనీ పనిచేస్తుంది. ఈ సాంకేతికతతో మారుమూల ప్రాంతాల్లోనూ మొబైల్ కనెక్టివిటీ సమస్యలు పరిష్కారం కానున్నాయి. ఇదిలా ఉండగా స్టార్లింక్ హార్డ్వేర్ కిట్ స్టాండర్డ్ 30,000 రూపాయలు, హార్డ్వేర్ కిట్ మినీ 43,000 రూపాయలు, ప్రమోషన్ ప్లాన్ నెలకు 900 రూపాయలు, అన్లిమిటెడ్ ప్లాన్ నెలకు 3,000 రూపాయల వరకు ప్యాకేజీ ధర నిర్ణయించినట్లు తెలుస్తుంది.
ఇక నుంచి అన్ని రకాల ప్యాసింజర్ కోచ్లలో సీసీటీవీలను ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. సీసీటీవీల ఏర్పాటుపై చేపట్టిన ట్రయల్స్లో సానుకూల ఫలితాలు వచ్చిన నేపథ్యంలో పై నిర్ణయం తీసుకున్నట్టు రైల్వే శాఖ తెలిపింది. శనివారం సీనియర్ అధికారులతో జరిపిన సమీక్షా సమావేశంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సీసీటీవీల ఏర్పాటుకు ఆమోద ముద్ర వేసినట్లు రైల్వే శాఖ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేసింది. దాదాపు 18 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో అత్యంత కీలకమైన పరిశోధనలు సాగించిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా మరో ముగ్గురు వ్యోమగాముల తిరుగు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐఎస్ఎస్లో యాక్సియమ్ 4 మిషన్ అన్డాకింగ్ సోమవారం మధ్యాహ్నం 4:35 చేపట్టారు. యాక్సియమ్ 4 మిషన్ భూమి మీదకు చేరుకోవడానికి చివరి తంతు స్లాష్ డౌన్ 15న మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుంది అని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ప్రస్తుతం ఐఎస్ఎస్లో 11 మంది వ్యోమగాములున్నారు. ఏడుగురు భూమి మీదకు రావాల్సి ఉంది. శుభాంశు శుక్లాను అంతరిక్షంలోకి పంపేందుకు ఇస్రో సుమారుగా 550 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఈ అనుభవంతో ఇస్రో 2027లో గగన్యాన్ను చేపట్టబోతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.